V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అడిగేవాడు, చెప్పేవాడు.
అడిగేవారా?
ఎలా వచ్చేవారండి అప్పుడప్పుడు తన దగ్గరికి వచ్చి, పవన్ దగ్గరికి వచ్చి చూసుకుంటూ వెళ్తూ ఉండేవారు.
చెప్పేవారా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు వదిలేయలేదు.
ఫ్యామిలీస్ అందరితోని ఎలా ఉంటాడమ్మా? ఎప్పుడైనా ఏడవడం చూసారా మీరు పవన్‌ని?
ఎప్పుడు పెడతాను.
ఎప్పుడు
ఎప్పుడు ఏడవలేదా? మరి ఏడుస్తున్నాడు బిగ్ బాస్‌లోని.
నేను
నిన్న ఏడుస్తున్నాడంటే ఇప్పుడు బాధ
వాళ్ళ డాడీ గారు
అదే కాదు,
ఉంటుంది కదండి.
ఆ!
నేను
అంత గేమ్స్ ఆడి ఆడు పెట్టి ఫోకస్ పెట్టి అన్నీ చేసి ఆడికి యాంటీగా ఉన్నప్పుడు ఎలా బాధ వస్తుంది చెప్పండి అసలు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆడు విన్నర్ అవ్వాలని చూస్తున్నాడు.
హ్మ్.
విన్నర్ అవ్వాలని చూసినప్పుడు ఆడిని ఏం చేస్తున్నారు చెప్పండి అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సపోజ్ ఆడుంటే మేము ఆడలేము అనే ఫోకస్ ఉంది కదా అందరికీ.
హ్మ్. హ్మ్. అవును. అవునవును.
అలాంటప్పుడు ఆడు బాధ వచ్చేస్తుంది కదా, నేను ఇంత ఇలాగ ఆడేవాడిని, నాకే సపోర్టు లేదు అని అక్కడ బాధ వచ్చేస్తుంది కదా.
హ్మ్. హ్మ్. అవును. మొన్న
ఈడు ఏంటంటే కప్పు ఫస్ట్ వచ్చేస్తుందేమో అని వాళ్ళందరూ సైడ్ పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా సైడ్ పెట్టేసరికి ఆడికి ఎంత బాధ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరే ఉన్నారు, పట్టుదలతో ఏదైనా చేశారనుకో, అది ఏదైనా లేదు ఇప్పుడు మీకు ఎంత బాధ వస్తుంది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు పట్టుదల ఉన్న మనిషికి అదో బాధ అనమాట. అదే ఫీలింగు బాధ వాళ్ళు అలా ఉండిపోయింది అనమాట అది.
హ్మ్. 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 హ్మ్.
అంతేగాని గేమ్స్లో విన్ అవ్వాలని ఆడు పట్టుదల బాగా, అంతే.
గేమ్స్‌లో. అవును. మొన్న రీసెంట్‌గా ఒక ఇష్యూలోని కిందకి కూర్చోబెట్టి, మోకాళ్ళ మీద కూర్చోబెట్టి సారీ చెప్పించారు.
మోకాళ్ళ మీద మాకు అప్పుడైతే చాలా బాధ వచ్చింది.
హ్మ్.
మీరేమంటే అన్నారు కానీ ఇప్పుడు
హ్మ్.
అది చాలా
హ్మ్.
బిగ్ బాస్లో జరిగేవన్నీ బిగ్ బాస్ వాళ్ళు తెలుసు, నాగార్జున గారు తెలుసు, అన్నీ తెలుసు.
హ్మ్. హ్మ్.
ఓ తల్లిదండ్రి ఎంత బాధపడతారు చెప్పండి.
హ్మ్.
మీ మనసు ఎలా ఉంటుంది చెప్పండి అసలు.
అవును.
నాకైతే అనిపించింది వాళ్ళ గురించి నేను చెప్తా లేదు కానీ నేనైతే ఇక్కడ లేను, చాలా బాధపడ్డాను నేను.
హ్మ్. హ్మ్.
ఏంటి ఇలాగైంది వీడి పరిస్థితి అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆడు బయటకు వచ్చినా బతకగలడు, బతకలేడని ఏం కాదు కదా.
హ్మ్. అవును.
ఆడు గేమ్స్ పరంగా చూడాలి అంతేగాని ఇప్పుడు గమ్ముని ఇంట్లో ఏదో జరుగుతుంది, జరిగినంత మాత్రాన మోకాళ్ళ మీద అంత ఇన్ని వేల మంది మీద కూర్చోబెట్టేసరికి మాకు చాలా బాధ వచ్చింది.
అవును. హ్మ్. అవును. మీరమ్మా? బాధపడ్డారా?
మేము బాధపడ్డాం.
ఏడ్చారా?
ఎందుకు బాధపడ్డాను?
బాధపడు
దీనికి గూడా సైలెంట్‌గా ఉండి నవ్వుతారేంటమ్మా?
ఏ
<chuckles>
ఆ!
మేము
మీరేమనుకున్నారు మామూలుగా ఎళ్లి చూసినప్పుడు? చెప్పండి. మాట్లాడతారని విన్నాను. ఏంటి ఇంత సైలెంట్‌గున్నారు?
నేనేం అనుకోలేదనుకో, బాధపడ్డాను. పిల్లాడిని ఇలా నువ్వు మోకాళ్ళ మీద నుంచోబెట్టారు ఏంటి అని బాధపడ.
ఆ! ఓకే. ఎవరెవరు
ఇప్పుడు కొంచెం బాధ వస్తుందో ఆ మాట తలుసుకుంటే బాధ వస్తుంది.
బాధొస్తుందా? ఓకే. అందుకే ఆపుకుంటున్నారా? ఆ! మాట్లాడరా మీరు నార్మల్‌గా?
తక్కువ.
తక్కువ మాట్లాడతారా?
ఎక్కడ మాటలు
ఏం పర్లేదు మాట్లాడండి. మంచిగా మాట్లాడండి. మీరే మంచిగా మాట్లాడతారని విన్నాను నేను. ఎందుకు సైలెంట్ అయిపోయారు?
ఏమీ లేదు, పిల్లాడిని చూసి కొంచెం బాధ
సిగ్గుగా ఉందా? బాధొచ్చిందా? మరి ఏడ్చారా లోపలికెళ్ళంగానే?
ఏడుపు.
ఏడుపేం రాలేదా? మంచి ఆనందం వచ్చిందా?
నాకు అకారమైన బాధ కలిగింది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే సరిగ్గా తప్పు ఏదో జరిగింది.
హ్మ్.
సగవాళ్ళు ఎప్పుడు సర్వరావు ఈ ఫ్యాక్టరీలో కూడా ఈ చూస్తే వారి మీద సమస్య పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వారి తప్పు లేదు, అలా చాలా ఘోరంగా చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది కూడా వారి మనిషి కోసమే అని కాస్త అనుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే మా సినిమా చేసిన ఎప్పుడు చూసానంటే నేను వాయిస్ పంపించాను.
హ్మ్.
వాయిస్ పంపించినప్పుడు వేసాడు.
హ్మ్.
అదే నేను ఫస్ట్ టైం సోషల్ వేస్తాం మా పవనం
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏడుస్తూ
అంతకుముందు ఎప్పుడు ఏడరు.
అదే ఇప్పుడు అమ్మగారు గూడా ఏడుస్తున్నారు.
ఎందుకు ఊహించుకుంటున్నారమ్మా? ఎందుకు దాని గురించి ఆలోచిస్తున్నారా? ఎక్కువ అందరూ తిడుతుంటే ఏమనిపిస్తుందమ్మా మీకు హౌస్‌లో?
కొంచెం బాధ అనిపిస్తుంది.
కొంచెం బాధ అనిపిస్తుందా? ఓకే. ఏం చెప్పారా మరి ఇంటికి లోపలికెళ్ళి చెప్పారా?
అదే ధైర్యంగా ఉండి బాధపడకు, ఆలోచించుకో.
సరే మీరు ఏడవకండమ్మా. అదంతా జనాలంతా చూస్తున్నారు కాబట్టి, ఏం జరుగుతుందో లోపల ఏంటో అందరూ జనాలు చూసి, జనాలు మాట్లాడుకుంటుంది మనకు కావాలి కాబట్టి, అంటే లోపల ఏం జరుగుతుందో మనకి అది పక్కన పెడితే, ఏదైనా మన మంచికే అని ఎలా అంటారో, ఏది జరిగినా అది మన మంచికే అన్నట్టు తీసుకోవాలి. మీరే పెద్దోళ్ళు. నేను మీకు చెప్పే అంత ఇది కాదు. జస్ట్ చెప్తున్నాను అంతే.
చెప్పేంత ఇదేని కాదు.
కానీ అలా మోకాళ్ళ మీద చాలా మంది బాధ కలుగుతుంది.
ఆ! అవునవును.
మా వాళ్ళందరూ బాధపడ్డారండి.
చదువుకున్నారు కదా, వయసు కూడా,
అవునా?
ఒకళ్ళేంటి మొత్తం అందరూ బాధపడ్డారు.
అవును.
వయసు వాళ్ళు కూడా నా దగ్గర చాలా మంది చేశాను అలాగే.
హ్మ్. హ్మ్.
అది చాలా తప్పది, అది చేసే చిన్న అంతలో శక్తి వేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యాషన్ సానుభూతి జరిగింది, అది సంతోషపడ్డాను.
హ్మ్. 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 హ్మ్.
వారి మంచితనం తెలుసుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరిగ్గా తెలుసుకుంటారు, వాళ్ళు కూడా మంచితనం తెలుసుకుంటారు అని చెప్పి సంతోషపడ్డాను.
హ్మ్.
సరిగ్గా బాగా.
హ్మ్. అమ్మ మీకెప్పుడైనా సలహాలు అడుగుతాడా? ఏం చేయాలి? ఏం చేయాలి?
అలాగే ఏం లేదు. ఏ ఫ్రెండ్స్‌తో వాళ్ళ అన్నయ్యని అడుగుతాడు బాగా.
ఏమనడా? ఆళ్ళ అన్నయ్యల్ని అడుగుతాడు.
వాళ్ళ అన్నయ్యలతో బాగా సెట్ చేస్తాడు.
ఇంట్లో వాళ్ళని ఎవరిని అడగరా సలహా?
ఇంట్లో వాళ్ళంటే పెద్దోళ్ళు, ఇప్పుడు జనరేషన్ వేరేగా.
పెద్ద బాబుని అడుగు.
మిమ్మల్ని ఏం అడగరా? మీరేం చేయరా? మీరు మామూలుగా మాట్లాడరా పవన్‌తో?
<laughs> మాట్లాడతాం.
ఏం మాట్లాడతారమ్మా ఒకసారి మాట్లాడరా నాకు?
ఏమీ లేదు, బాబు దగ్గర ఉన్నాం కూడా 2 నెలలు.
ఉన్నారా? హ్మ్.
పెద్ద బాబు, చిన్న బాబు దగ్గర.
వదిలిపెట్టరు, అదే చెప్పు.
హుహు. హుహు.
జాగ్రత్త నాన్న, జాగ్రత్తగా చూసుకొని చేసుకొని రా.
హ్మ్. మీరు నార్మల్‌గా రోజు పవన్‌తోని ఏం మాట్లాడరా? సైలెంట్‌గా ఉంటారా?
ఫోన్లో మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
స్లోగా మాట్లాడతాం.
స్లో <chuckles> ఆ! స్లోగానే ఏదైనా మాట్లాడాలి కదా! అంత సైలెంటా? అంత సైలెంటా మీరు? అయ్యయ్యో! <chuckles> మరి గంట సేపు ఏం చేశారమ్మా లోపల? మామూలుగా కూర్చొని అంతే ఆ 2 ముక్కలు మాట్లాడేసి కూర్చున్నారా?
మామూలుగా కూర్చొని జాగ్రత్త నాన్న ఆయన్ని పట్టుకొని ఎలాగా
అది ఫస్ట్ నుంచి ఏం జరిగింది చెప్పు, లోపల అడగడం ఏం జరిగింది చక్కగా చెప్పు.
ఆ! <laughs>
ఎవరు ఎలా మాట్లాడారు ఏంటి
ఆ! ఆ!
ఎలాగైనా పట్టుకున్నాము.
ఆ!
జాగ్రత్త హ్యాపీగా ఉన్నావా అన్న.
<chuckles> ఇల్లంతా చూసారా? మొత్తం హౌస్ అంతా చూసేసారా?
చూసాం, ఆడున్నారు
ఫస్ట్ టైమ్ కదా! అన్ని రూములన్నీ చూపిచ్చారా?
చూపి
ఓకే. ఏడ్చాడా పవను ఏమైనా?
ఏడ్చా.
పవన్ ఏడ్చాడా? ఆ! ఏడద్దని.
వాళ్ళ డాడీ గురించి బాధపడుతున్నాను, డాడీ గురించి ఆలోచిస్తున్నాను.
అంత డ్యాడీ గురించే మొత్తం టెన్షన్. హ్మ్.
డాడీని అలా కళ్ళు మూసుకొని ఇది గేమ్లో ఫోకస్ పెట్టాలి కదా అని ఫోకస్ పెడుతున్నాను అని
హ్మ్. హ్మ్. కప్పు తీసుకొని వస్తానని చెప్పాడా?
చెప్పి కప్పు తీసుకొని రా నాన్న చెప్పాను.
<chuckles> ఆ! చెప్పారా? మీరే చెప్పారా? ఆ! మరి అన్ని చెప్పారు. <laughs> అయ్ అదే సగం.
అది చెప్పి లేకపోతే కూర్చుంటే చెప్పదు. ఏంటంటే.
ఆ!
తనుకో అందరూ నువ్వు కప్పు తీసుకొస్తాను చూస్తున్నాను నాన్న,
ఆ!
ఇప్పుడు హుషారొచ్చింది.
తీసుకొని రా.
ఆ! అది కొంచెం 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 <laughs> ఓకే.
ఇప్పుడు హుషారొచ్చింది. కప్పు అనేసరికి హుషారొచ్చింది.
మీ అబ్బాయిని హౌస్‌లోనే బాగా అర్థం చేసుకున్న కంటెస్టెంట్ ఎవరు? లోపల ఆ పర్సన్ ఎవరు? అంటే అతనెవరు?
హిమాని అనుకుంటున్నాం మేము.
ఇమాన్యుయల్ అనుకున్నాను. అదేంటదండి?
రీతు అంటారేమో అనుకున్నా.
ఇమాన్యుయల్ అర్థం చేసుకున్నాడా పవన్ని?
హ్మ్.
అవును. అప్పుడప్పుడు ఇమాన్యుయల్ మీ అబ్బాయిని ఏడిపిస్తుంటాడు చూసారా అది?
<laughs>
ఏమనిపించింది? సేమ్ ఉందా వాయిస్? సేమ్ మాట్లాడుతున్నాడా?
కామెడీగా చేస్తాడు. కామెడీగా ఉంటాడు.
బావుందా? నవ్వే వస్తుంది కదా! ఏం బాధ ఏం లేదు కదా!
ఆ!
ఇమాన్యుయల్ జోకులేస్తుంటే. అవునమ్మా, ఎందుకు ఇమాన్యుయల్ అర్థం చేసుకున్నాడని అనిపించింది మీకు?
అంటే ఫ్రెండ్స్‌గా ఉంటారు కదా అని.
అచ్చా! ఇంకెవరు లేరా హౌస్‌లో ఫ్రెండ్స్‌గా?
కళ్యాణ్ ఉంటాడు.
హ్మ్.
అందరూ సరదాగానే ఉంటారు ఎక్కువ.
ఆ!
<laughs>
అయ్యో!
చెప్పండి. చెప్పండి. ఏం కాదు చెప్పండి.
ఫ్రెండ్స్‌గా అందరూతో ఫ్రెండ్స్‌గా ఉండమ్మా అన్నాము. వచ్చి చెప్పి వచ్చారు.
అచ్చా! అచ్చా! అందరూ మంచిగా అయితే వీళ్ళతో ఇమాన్యుయల్ మంచిగా ఉంటాడు అనిపిస్తుంది.
హ్మ్.
మీకు అంకుల్ ఎవరితో ఎవరు మంచిగా మీ పవన్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరు హౌస్‌లో?
అంటే మీరు హౌస్‌లో అందరూ సరదాగా ఉంటున్నారు.
హ్మ్.
కలిసి ఉంటున్నారు. అది అప్పుడప్పుడు ఏదో గొడవ పడడం సహజం.
హ్మ్. హ్మ్.
అది తప్పదు ఇంకా.
హ్మ్. హ్మ్.
గొడవ ఇంకా మన తెలుగు మీద పర్లేదు.
హ్మ్.
అది సమయంలో అయ్యి కొట్టుకొస్తున్నారు కదా!
హ్మ్. హ్మ్. అవును.
అది మరీ ఘోరం.
అవును. అవును.
మీరు ఎవరు కొట్టుకోవట్లేదు.
అవును.
సరదాగా ఉంటున్నారు. అప్పుడప్పుడు అడుగుతున్నారు, మాట్లాడుతున్నారు, మళ్ళీ కలిసిపోతున్నారు.
సరదాగా ఉంటున్నారు. మళ్ళీ కలిసిపోతున్నారు. అవును.
అది బాగుంది.
అవునవును.
అందరూ బాగానే ఉంటున్నారు. అంటే మనం అందరం తెలుసుకున్నాం కదా, సమస్యలు తెలుసు.
ఓకే. హ్మ్.
ఈ అందరూ బాగా టీవీలో చూస్తున్నారు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
బిగ్ బాస్లో చూసి జబర్దస్త్లో చూశాను.
హ్మ్.
వీళ్ళందరూ పని గారు వీళ్ళందరూ చూస్తున్నాయి.
అవునవును.
కాబట్టి ఏంటంటే వాళ్ళు యూట్యూబ్ వాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
సరిగ్గా బాగా ఉంటున్నారు.
బాగుంటున్నారు.
చాలా బాగుంటున్నారు.
ఓకే.
సరదాగా ఉంటున్నారు.
ఓకే.
ఇంకా ఇది ఎవరు అనరు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఏమైనా అంటే అక్కడ పాయింట్స్ అని వదిలేస్తారు.
హ్మ్. అవును.
ఈ పని చూసుకుంటారు.
ఆ!
అందువల్ల అందరూ మంచిగా ఉంటున్నారు వీళ్ళు.
అవును.
ఇది ఎవరికి చెడ్డోళ్ళు ఎవరు మంచిగానే ఉంటారు.
అందరూ బానే బాగా ఉంటున్నారు. బాగా ఆడుకుంటున్నారు.
బాగా మీకే మామూలు చూసుకోవడంలోనైతే మంచిగా అనిపిస్తుందా?
మంచిగానే
మీ అబ్బాయిని రోజు టీవీలో చూస్తున్నారా? 24 గంటలు చూస్తున్నారా?
చూస్తున్నాం.
టీవీ పెట్టుకొని ఉండిపోతున్నారా?
ఆ! టీవీ పెట్టుకొని
<laughs>
ఆ!
ఉంటున్నాను. షో వచ్చినప్పుడు చూస్తున్నాం.
అచ్చా! సాయంత్రం గంట సేపే చూస్తున్నారా? లైవ్ పెట్టట్లేదా 24/7?
లైవ్ ఈయన పెట్టుకుంటారు.
ఈయన పెట్టుకొని చూస్తారు. మీరు చూడరా?
చూస్తా. నేను చూస్తాను. అప్పుడప్పుడు చూస్తాను.
ఇంట్లో పనులు చేయాలి చేయాలి.
ఇంట్లో పని చేసుకుంటా.
ఎవరు చేస్తారు టీవీ చూస్తే?
మా పెద్ద బాబు అంటే ఇంక 24 గంటలు అదే చూస్తా.
ఊర్లో మీ ఊరంతా మొత్తం అందరూ
చూస్తాను.
ఆ!
చూస్తున్నారా?
మొత్తం అందరూ
చుట్టాలందరూ బిగ్ బాస్ చూడలేని వాళ్ళందరూ ఇప్పుడు అదే
మొత్తం.
చూడోళ్ళందరూ కూడా చూస్తున్నారు.
గొడవ.
ప్రస్తుతం మా
బిగ్ బాస్ ఎప్పుడు పవన్ కోసం.
మీ బాబు గురించే చూస్తున్నాము అందరూను
ఫ్యాన్స్ ఫ్రెండ్స్ ఎక్కువ.
ఆ!
అని చెప్తున్నారు.
ఏమనిపిస్తుంది అప్పుడు మంచిగా అనిపిస్తుందా?
మంచిగా ఆడుతున్నాడు, బాగా ఆడుతున్నాడు అని చెప్పి.
ఆహా! మీ అబ్బాయి అంత అక్కడ పెద్ద పెద్ద టీవీ ఛానెల్‌లోని అంతమంది కొన్ని కోట్ల మంది చూస్తున్నారు.
అవును.
రేపు పొద్దున్న అందరూ మీ ఇంటికి
సంతోషంగానే ఉంది. హ్యాపీగా ఉంది.
వచ్చి ఫోటోలు దిగుతారు మీతోటి కూడా.
ఇంటికి వచ్చేసాను బాబు.
<laughs>
ఇప్పుడే వచ్చి దిగుతున్నారండి.
అది
ఆయ్!
అమ్మాయి వచ్చేసి ఆంటీ ఆంటీ మా ఫామ్ ఎప్పుడు వస్తారు చెప్పండి, రాగా మేము వస్తాం.
ఆ! ఆ!
ఆ ఫామ్లో మాకు చాలా అభిమానులు ఎప్పుడు చూస్తున్నాం, చాలా కూర్చుగా ఉంటారు.
ఆ! ఆ! అందరొచ్చి ఫోటోలు దిగుతున్నారయితే. ఆహా!
నాకు తెలుస్తుంది ఈ
వీళ్ళు రోడ్డు మీదకి వెళ్తే పవనాళ్ళ అమ్మ పవనాళ్ళ నాన్న అని చెప్తున్నారు.
ఆ!
రోజు మీద.
ఎన్ని ఫోటోలు ఇచ్చుంటారాయన?
అవును.
<laughs> ఇప్పుడు మీరు సెలబ్రిటీలే మంచిగా అనిపిస్తుందా?
<laughs>
హ్యాపీగుందా? అబ్బా! మా మా అబ్బాయి ఇంత పేరు ఇంత తీసుకొనొచ్చాడని.
ఆ! హ్యాపీగా.
హ్యాపీగా ఉంది. ఓకే. అంటే మీకు ఎవరు అర్థం చేసుకున్నారు పవన్‌ని?